ఇంకా సినిమా గురించి ఏం చెప్పలేమన్నా, టూ టాప్ అంతే. 100 1000 కాదు, 5000 కోట్లు కొట్టినా ఆశ్చర్యపోవం అసలు. అసలు ఆయన యాక్టింగ్ అయితే పిస్తా, అసలు అలాంటి యాక్టర్ లేడు నాకు తెలిసి అయితే.
బాహుబలి రికార్డులు పోతాయా?
అన్నా బాహుబలి రికార్డు ఆ రికార్డే కాదు, తెలుగు సినిమా, తెలుగు తెలుగు అంతే, తెలుగు ఫిలిం అంతే. అంతేగాని బాహుబలి అది ఇది కాదు, ఆ వర్షన్ వేరు ఈ వర్షన్ వేరు. అసలు బాబు పూనకాలంతే, అసలు చెప్పలేమన్నా, మాటలు అయితే చెప్పలేం. అసలు బాబు సెకండ్ హాఫ్ చీర కట్టుకొని అమ్మవారి వేషంలో వస్తాడన్నా, అమ్మో మైండ్ పోయింది అంతే, మైండ్ పోయింది.
Super super movie. Sukumar action, Bunny acting, Sukumar direction super.
Super cinema, super.
అసలు సాంగ్స్ అయితే అదరగొట్టేశారు. డాన్స్ రష్మిక, SreeLeela అందరూ సూపర్. మొత్తం అంతా థియేటర్ వచ్చి చూడాల్సిందే. అసలు అదైతే ఇంకా మైండ్ బ్లోయింగ్ అన్న. అసలు సూపర్ మూవీ అయితే ఇండస్ట్రీ హిట్, ఇండస్ట్రీ హిట్.
నిజంగా మనం తెలుగు వాళ్ళం గర్వపడే సినిమా అన్న. నిజంగా నిజంగా చెప్తున్నా, తెలుగు వాళ్ళు డబ్బులు కాదన్న, డబ్బులు కాదు, వేల కోట్లు కాదు. అలా బన్నీ అలా తగ్గేలే బాబా బాబా, అందుకోసమే రిలీజ్ చేసి అన్ని పని. డైరెక్ట్ ప్రభాస్ ఫ్యాన్ అన్న. టాప్ మూవీ ఇదే. ఎవడైనా సెకండ్ హాఫ్ సీట్లో కూర్చుంటే రప్ప రప్ప రప్ప.
రప్ప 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 సినిమా బ్లాక్ బస్టర్.
ఓవర్ ఎగ్జాక్సేషన్ ఏం లేదు, చాలా బాగుంది సినిమా అయితే. బ్లాక్ బస్టర్ పక్కా. 3 అవర్స్ చూసినట్టే లేదు అసలు. 3 అవర్స్ ఒక్క సెకండ్ కూడా బోర్ కొట్టలేదు. అన్ని ఎలిమెంట్స్ కవర్ చేశారు. బ్లాక్ బస్టర్ అంటే బ్లాక్ బస్టర్, చాలా బాగుంది.
ఏం చెప్తారు?
అన్న ట్రోల్ చేసిన అందరు మూసుకుంటారు అన్న. అన్న బ్లాక్ బస్టర్ అన్న, నాకు అసలు బుర్ర పోయింది.
అనుకోనకంటే ఎక్కువ చాలా బాగున్నది సినిమా. ఇదైతే ఇంద్రసేన కంటే ఎక్కువ ఆడుతుందని అనుకుంటున్నాం.
అరే అరే ట్రోల్ చేసిన వాళ్ళు మీరు చూడాలి. రబ్బా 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 అంటే ట్రోల్ చేస్తే తగ్గిపోతారు అనుకున్నారా? మీ గుండెల్లో నిద్రపోతాడు యాక్టింగ్ తోనే. రబ్బా రబ్బా. ఓకే సమా మా వల్ల ఎదిగి మా వల్ల ఎదిగిండు, మా వల్ల కటౌట్లు కట్టినాం కదా. మా అన్న యాక్టింగ్ చేసి చూపెట్టండి, సగం గుండు గీసి వాళ్ళ ఇంటి ముంగడ తిరుగుతా. మళ్ళీ చెప్తున్నా, ఇది బిగినింగే. యాక్టింగ్ అన్నా కళ్ళల్లో నీళ్ళు తిరుగుతా. జాతర ఎపిసోడ్కి అవునరా, అరే లంచ సారీ, అరే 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 ఏమన్నారు, 1000 రూపాయలు చూస్తే ఎవడొస్తాడు, అన్ని ఖాళీగా ఉన్నాయి. రేపటి నుంచి ఒక్క టికెట్లు దొరకవు. మీరు ఎంత ట్రోల్ చేసిర్రు తెలుసా, ఒక్కరికి ఒక మాట అనకుండా సినిమాతోనే సమాధానం. నేను ఒక 10 సార్లు ఏడ్చి ఉంటా ఆ యాక్టింగ్కి. చెప్తున్నా, ఇంత కూడా చెప్పినా, never before an Indian actor, మన ఇండస్ట్రీలో ఇప్పుడు ఒక ఏ హీరో చేయని యాక్టింగ్ చేస్తాడని చెప్పినా చేసి చూపించిండు. పుష్ప 1కు చిన్న నుంచి పెద్ద వరకు తగ్గేదేలే అంటారు, తగ్గేదేలే అన్నారు.
3 సంవత్సరాలు టార్చర్ చేసిరు మమ్మల్ని.
అన్నీ ఒకటే, పుష్ప అంటే ఇండియా, ఇండియా అంటే ఇండియన్ సినిమా పుష్ప అంతే. నీ అవ్వ రప్ప రప్ప.
1000 crores పక్కా, 1000 crores పక్కా. లాస్ట్ ఫైట్ చూస్తే మెంటల్ ఎక్కిపోయింది. ప్యాంటు చినిగింది, ప్యాంటు చినిగింది, ప్యాంటు చినిగింది. ట్రోల్ చేసిన ఏం చెప్తారు? ట్రోల్ చేస్తే కుత్త సినిమా చూడమని చెప్పొచ్చు.
జాతర
1000 రూపీస్ బట్టి చూస్తా, మళ్ళా మళ్ళా చూస్తా నేను.
అన్న Alluarjun చంపేసిండు. ఎక్స్పెక్టేషన్స్ కి మించి ఉంది సినిమా. ఒక్కొక్కరు ఫుల్ ఎంజాయ్ చేస్తారు సినిమాని. All the best.
అందరూ ఇన్ని రోజులు ఉత్తి మాటలు చెప్పారు, అసలైన సినిమా వచ్చింది. అన్ని బాహుబలి రికార్డు పక్కా కొడుతుంది.
జాతర జాతర dialogue super super super.
Pushpa second half, Pushpa second half super excellent.
ఒకటే చెప్తాను, మన ఇండియాకి సన్నే, ఇంటర్నేషనల్ కి బండి బండి. భయ్యా ఒకటే చెప్తాను భయ్యా, Alluarjun కి ఆస్కార్ అవార్డు రాకపోతే ఇండియన్ గవర్నమెంట్ పడిపోతే పడిపోతే. సూపర్ భయ్యా సినిమా. Alluarjun యాంగిల్ అన్ని యాంగిల్ కలిపి కొట్టాడు. చెప్తాను కదా, రాక్ స్టార్ డిఎస్పీ. నీకు మీ అమ్మ జొమాటోలు స్విగ్గీలు కాదు, దీని అమ్మ బంచిక్ బంచిక్లే. సూపర్ భయ్యా, సూపర్ ఉంది సినిమా. ప్రతి ఒక్కరికి నచ్చే ఒక మంచి ఎంటర్టైన్మెంట్ సినిమా. ఖచ్చితంగా ఆస్కార్ రావాలి. ఆస్కార్ రాకపోతే ట్రంప్ మామ చెప్పు చెప్పు.
ఆస్కార్
బోరింగ్ లేదు భయ్యా, బోరింగ్ లేదు, లౌడా లేదు.
కాదు,
సినిమా బ్లాక్ బాస్టర్ అంతే, బ్లాక్ బాస్టర్ అంతే.
ఎలా ఉంది Pushpa2? ఎలా ఉంది? హిట్ కొట్టేసిండు అన్న, హిట్ చెప్తున్నా. రప్ప రప్ప నరుకుతాడు సినిమా మొత్తం, బట్టలు చింపుకోవాలి ఒక్కొక్కడు.
బ్రో సినిమా మొత్తం చెప్పాలంటే లాస్ట్ ఫైట్ చాలు ఒకటి. లాస్ట్ ఫైట్ తో చెప్పొచ్చు మొత్తం సినిమా ఎట్లున్నదో. క్లైమాక్స్ ఫైట్
గంగమ్మ జాతర గెటప్లో ఎలా ఉన్నాడు?
ఇట్లా ఇట్లనే ఉన్నాడు, <laughs> ఇట్లనే ఉన్నాడు అన్న.
సినిమా ఆపుతా అన్నారు ఇప్పుడు ఆపుతారా?
Pushpa the rampage, rampage.
చెప్తాను కదా,
300,000 కోట్లు కూడా కలెక్ట్ చేస్తారు.
ఎక్దమ్ బెస్ట్ బెస్ట్ సూపర్ హిట్.
తగ్గేదేలే, 1000 crores పక్కా, 1000 పక్కా. Alluarjun అసలు ఇచ్చిపోయాడు బ్రో, మూవీ అయితే ఇచ్చిపోయాడు, తగ్గేదేలే.
ఎవ్వరు కాదు,
సినిమా ఆపుతున్నారు ఇప్పుడు ఏమంటారు?
ఎవ్వరు సినిమా ఆపేది లేదు, నడుస్తారు అందరూ మనమే. పవన్ కళ్యాణ్ అయినా, Alluarjun అయినా, రామ్ చరణ్ అయినా.
సాంగ్ బాగుందా? కిసిక్ బాగుందా?
అన్ని బాగున్నాయి.
ఒక్కొక్క సీన్కి ఎవరు కూర్చొని అందరిని చూస్తున్నారు, క్లాప్స్ కొడుతున్నారు అందరు క్లాప్స్. ఒక్కొక్క సీన్కి అరాచకం, మాస్ జాతర అన్న. ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ వచ్చి సినిమా
ఇచ్చి పడింది అన్న సినిమా అయితే. చూస్తావా, 2000 కోట్లు పక్కా కొడుతుంది.
మాటలు ఏం లేవు.
ఇట్లా పెట్టుడే గగన్కి.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గా చెప్తున్నా, మూవీ బ్లాక్ బస్టర్.
మొన్నటి వరకు మెగా వర్సెస్ అల్లు నడిచింది కదా, ఈ మూవీతో అన్ని క్లియర్ అవుతాయా?
మెగా
మొన్నటి వరకు మెగా అల్లు నడిచింది కదా, ఈ మూవీతో క్లియర్ అవుతాయా?
ఆల్రెడీ క్లియర్ అయిపోయింది.
సినిమా తగ్గేదేలే కాదు,
ఫస్ట్ హాఫ్ యావరేజ్ ఉందన్న, సెకండ్ హాఫ్ అయితే ఎక్సలెంట్. ఆ జాతర scene, song, highlight, climax fight ఇచ్చి పడండి. పార్ట్ 3 కోసం వచ్చేద్దాం, పుష్ప the rampage part 3.